గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ నందు వరలక్ష్మి హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో ప్రథమ గణపతి మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు శుక్రవారం సాయంత్రం లడ్డూ వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
వస్తుంది. నిత్యం అన్నదానం జరుగుతుంది 11 రోజులు. సో అందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు. మరి వచ్చిన ప్రతి ఒక్క పబ్లిక్ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. సో నేను మిమ్మల్ని తెలియజేయను కనుక అందరూ మీకు సపోర్ట్ చేసి మేము కూడా మీకు మా చేతనైన సహాయం మేము అందిస్తున్నాం. మీరు కూడా మాకు సపోర్ట్ చేసి మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించగలరని మా ఆశ. 18వ తారీఖు ఉదయం ఉంటుందండి. అందరూ పాల్గొనేవాల్సిన వారు పాల్గొనవచ్చు. అదే రోజు నిమజ్జనం ఉంటుందండి. లడ్డు వచ్చేసి ఉదయం 10 గంటలకు స్టార్ట్ అవుతుందండి లడ్డు వేలం పాట అనేది.
ఇది ఎన్నో? ఇది ఆరో రోజు అన్నదానం.
ఇది ఆరో రోజు. ఇంకా మనకు మిగతా 11 రోజులు మొత్తం జరుగుతుంది. ఇది ఆరో రోజు.
రోజుకు 1000 మంది.
వరలక్ష్మి హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో గణపతి మహోత్సవం జరుగుతుంది. అలాగే 10వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
పెద్దగా చెప్పు, ఇంకా పెద్ద పెద్దగా మాట్లాడు, పెద్దగా మాట్లాడు.
అలాగే మాకు సహకరించిన శ్రీరామనవమి.